Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చక్కటి అవకాశాన్ని దయచేసిన దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో మనము పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని చూసుకుందాం. కొరింథీలకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని చూసినట్లయితే, కొరింథీలకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 21వ వచనాన్ని చూసినట్లయితే, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. పౌలు గారు ఈ యొక్క వచనము ద్వారా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. ఏమని మనము గమనించినట్లయితే, ఇదిగో ఏ పాపము చేయని దేవుడు నీ కొరకు నా కొరకు పాపిగా మార్చబడ్డాడు అని లేఖనము తెలియచేస్తూ ఉంటుంది కదా. నీతి అగునట్లు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. ఏ పాపము చేయని దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొన్ని కోట్ల దేవదూతలు ఆయనను స్తుతిస్తూ ఉంటున్నప్పటికీ కూడా ఆయన ఒక మనిషిని ఎంతగా ప్రేమించాడో ఆయన మరణము ద్వారా మనము తెలుసుకోవచ్చు కదా. ఆయన దేవుడై ఉండి కూడా ఒక మనిషి కొరకు మనిషి పాపములో పడి మరణించి నరకానికి వెళ్తున్నారు నా పిల్లలు, నేను సృష్టించిన పిల్లలను, నేను ఏర్పాటు చేసుకున్న పిల్లలు, ఇదిగో నా మాట వినక వారు మరణానికి వెళ్తూ ఉంటున్నారు అని దేవుడు గ్రహించి ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? మనము నీతిమంతులమని వచ్చాడా? కానే కాదండి. ఏ పాపము చేయని దేవుడు పాపము చేస్తూ ఉంటున్న మన కొరకు ఇదిగో సాతానుడు అంటున్నాడు, ఇదిగో ఈ పాపము చేసిన వారిని నువ్వు ఏ విధంగా నరకములో ఈడ్చవలసిన వీరిని ఏ విధముగా నువ్వు పవిత్రులుగా మార్చగలవు అని క్వశ్చన్ చేసినప్పుడు, ఇదిగో నా విలువైనటువంటి రక్తాన్నిచ్చి నేను వీరిని కొనుక్కుంటాను, నా పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని ఇచ్చి నేను వీరిని కొనుక్కుంటాను, వీరిని నువ్వు ముట్టడానికి కూడా నీకు అర్హత లేదు అని దేవాతి దేవుడు ఆ యొక్క దుష్టుడైనటువంటి సాతాను చేత ఆ బంధకాల నుంచి మనల్ని విడిపించాలన్న ఆశ, ఆ ప్రేమ, ఆ కృప నిజముగా ఆయనను మౌనముగా ఉండనివ్వలేదండి.
మౌనముగా ఉండనివ్వక నీ కొరకు నా కొరకు యేసుక్రీస్తు వారు మరణించి, ఇదిగో పాపము ఎరగని ఆయన, నీతితో జీవించే ఆయన అనీతిమంతుడుగా, పాపము ఎరగని ఆయన అపవిత్రుడిగా మార్చబడి ఇదిగో నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని అర్పించినట్టుగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి నిజముగా ఏ పాపము చేయని దేవుని వైపుకు మనము వెళుతూ దేవుని సన్నిధిలో జీవించే వారమై ఉండాలి కదా. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణాన్ని త్యాగం చేశాడు కాబట్టి ఆ ప్రాణముకున్న విలువను మనము కాపాడుకుంటూ దేవుని సన్నిధిలో నిత్యము ఆయనను మహిమపరిచే వారిగా మన జీవితము ఉండాలి. కానీ ఆయనను దుఃఖపెట్టేవారిగా మన జీవితము ఉండడానికి వీల్లేదండి. ఆ పాపపు బంధకాల నుంచి విడిపించడానికి పరిశుద్ధుడైనటువంటి దేవుడు పాపిగా మార్చబడి ఆ పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని నీ కొరకు నా కొరకు కార్చి మనల్ని పవిత్రులుగా చేసి పరలోక రాజ్యానికి చేర్చాలని ఆయన మరణించాడు. కాబట్టి ఆయన ప్రేమను, ఆయన త్యాగమును, ఆయన పునరుత్థానమును మనము ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఆయన అడుగు జాడల్లోనే, ఆయన ఆజ్ఞల ప్రకారమే, ఆయనకు ఇష్టానుసారముగానే మనం ఎప్పుడైతే జీవిస్తూ ఉంటామో దేవుడు మన జీవితంలో అద్భుతమైనటువంటి కార్యములు చేయడానికి ఆయన సమర్థుడు. కనుక నేటి దినము వరకు అట్టి జీవితాన్ని ఒకవేళ నువ్వు జీవించలేకపోతే ఉంటే ఈ యొక్క సమయంలో నీ యొక్క జీవితమును, నీ హృదయాన్ని దేవునికి అప్పగించినట్లయితే ఈ సమయమందు ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు ఏకీభవించినట్లయితే ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, జీవము కలిగిన తండ్రి, నిజముగా ప్రభు ఏ పాపము ఎరగని నీవు మా కొరకు మా పాపముల నిమిత్తము తండ్రి మీరు పరలోకాన్ని విడిచి నరుడిగా అయ్యా ఈ లోకములో మరణము పొందినంతగా ప్రభు మీరు శిక్షను భరించినారు. అయ్యా దయచేసి మమ్మల్ని క్షమించండి. నీ ప్రేమను, నీ పునరుత్థానమును, నీ ఔన్నత్యమును మేము గుర్తిస్తూ నీ అడుగు జాడలో నీ ఆజ్ఞల ప్రకారము నీ మనస్సును గుర్తెరిగి మేము నడుచుకొనగలిగిన కృప, అట్టి ధన్యతను దేవా మీరే నాకు మాకు మీరు దయచేస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ యేసు క్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord అందరికీ.